అందరికీ నమస్కారం, welcome to our channel. కాదేది దోపిడీకి అనర్హం. ఈ సూత్రాన్ని తూచా తప్పకుండా నమ్మి అవలంబించినటువంటి వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేతలు, నాయకులు. కానీ అవలంబించాలంటే దానికి మ్యాన్ పవర్ కావాలి. సో వాళ్ళ దోపిడీకి సహకరించింది ఎవరు అంటే అవినీతి పరులైనటువంటి అధికారులు. ఏ రేంజ్ లో దోచిపెట్టారంటే జగన్మోహన్ రెడ్డి గారు అది ఏదో పాపం నంగనాచి తుంగబుర్ర అమాయకుడు అన్నట్టు ఆయనకు నోట్లో వేలు పెడితే కూడా కొరకడం చేత కాదన్నట్టు ఎట్లా బతుకుతాడో బిడ్డ తండ్రి లేనివాడు కదా అనేటటువంటి ఒక గొప్ప మానవతా దృక్పథంతో ఆంధ్రప్రదేశ్లో ఏది కనబడితే దాన్నెల్లా దోచిపెట్టారు. ఇసుకను వదలలేదు, మద్యాన్ని వదలలేదు, ల్యాండ్లను వదలలేదు, మైన్స్ను, వైన్స్ను, ఏది పడితే దేంట్లో పడితే దాంట్లో. వీళ్ళ బరితెగింపుకు, వీళ్ళ మానవతా దృక్పథానికి అద్దు అదుపు అనేది ఏమాత్రం లేకుండా ఇష్టారీతిన దోసిపెట్టారు. ఎవరిదదంతా? ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్ము. ఎంత రేంజ్ లో దోశారంటే కేవలం గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో సాక్షి ఒక్కదానికే వచ్చినటువంటి ఆదాయం ఎంతో తెలుసా? దాదాపు ఐదు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు. ఐదు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు. ఈ ఐదు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలతో దాదాపు ఒక చిన్న సైజు వాటర్ ప్రాజెక్ట్ ని పూర్తి చేయొచ్చు. దాదాపు యాభై వేల ఎకరాలకు నీళ్లు ఇయ్యొచ్చు. ఇంకా ఎక్కువ చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇస్తాను అని చెప్పేసి ఎగ్గొట్టారో ధరల స్థిరీకరణ నిధి, దానికి ఈ డబ్బుల్ని ఖర్చు పెట్టుండదు. లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే బీసీలను మేము అభివృద్ధి చేసేస్తాం, వాళ్ళని నెత్తిన పెట్టుకొని నడిచేస్తాం, వాళ్ళని తీసుకుపోయి ఎవరెస్ట్ శిఖరం మీద కూసబెడతామని చెప్పేసి మాటలు మాట్లాడాడో కార్పొరేషన్లు పెట్టి నూట యాభైకి పైగా కార్పొరేషన్లు పెట్టాడు. ఎందుకు నేలకి గీసుకునేదానికే? ఒక షేరు లేదు, ఒక ఆఫీస్ లేదు, ఆ కార్పొరేషన్లలో ఒక రూపాయి డబ్బులు లేవు. ఈ కోట్లను ఆయన నిజంగా అంత నిబద్ధత కలిగినటువంటి నాయకుడైతే ఈ ఐదు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలని ఆ కార్పొరేషన్లకు కేటాయించుండొచ్చు. అప్పటికే ఉన్న కార్పొరేషన్ల డబ్బులు కూడా లాగేసుకున్నాడు ఈయన గారు, పోయి ఇంకా కార్పొరేషన్లకి ఏంది ఇచ్చేది అని మీరు అంటారేమో, అది కూడా వాస్తవమే. ఎంత దారుణం అంటే తిరుమల వెంకటేశ్వర స్వామి వారి ఆస్తులు కూడా వదిలిపెట్టలేదు, ఆ రేంజ్ లో దోచేసుకున్నారు ఇష్టం వచ్చినట్టు. ఇక జగన్మోహన్ రెడ్డి గారి దోపిడీ ఆరాటానికి అవినీతి పరులైనటువంటి అధికారులు ఆయన పక్కన చేరి ఆయన్ని ఆహా సూరుడా, ఓహో వీరుడా, సూరుడా అని చెప్పేసి పొగుడుకుంటూ ఆయన గారికి బాగా దోషిపెట్టి ఆయన విసిరేటటువంటి ఎంగిలి మెతుకులు ఏరుకొని ఆస్తులు పోగేసుకున్నారు. అటువంటిదే ఇది కూడా. ఇది ఈ రేంజ్ దోపిడీ అసలు.
సాక్షి పేపర్కి ఐదు వందల డెబ్బై నాలుగు కోట్లండి, రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు. రెండు వేల పంతొమ్మిదికి ముందు సాక్షి పేపర్ నష్టాలలో నడిచేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అది ఇప్పుడు మంచి లాభాల్లో ఉన్నటువంటి పత్రిక. ఈ సాక్షిలో మొత్తం సుమారు పదహారు పన్నెండు పే పేజీలు ఉంటాయి అనుకుంటా. ఆ మొత్తం పేజీలలో నిజమంటూ కనపడితే అది కేవలం ఆ రోజు డేట్ తప్ప ఇంకోటి ఉండదు. కానీ సాక్షి పేపర్లో బ్యానర్లో ఒక పెద్ద నీతి సూత్రం రాశారు. అదేంటంటే సత్యమేవ జయతే అని చెప్పేసి రాశారు. చెప్పేటివన్నీ శ్రీరంగ రీతులు, రాసేటివన్నీ దౌర్భాగ్యపు దిక్కుమాలిన అబద్ధాలు. మళ్ళా సాక్షి ఓనర్ గారు భారతిరెడ్డి గారు ఏమంటారంటే, కాయిన్కి అదర్ సైడ్ చూయించడమే మా పత్రిక యొక్క కాన్సెప్ట్, ఇతర పత్రికలు రాసేవి మేము రాయం అంటే వాళ్ళు నిజాలు రాస్తారు, వీళ్ళు దానికి ఆపోజిట్గా అబద్ధాలు వండి రాస్తూ ఉంటారు. Best chefs. ఇంకా ఏ రేంజ్లో అంటే ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ సాక్షి పత్రికలో పనిచేసేటటువంటి కూలోళ్ళందరికీ ప్రభుత్వం చేత జీతాలు ఇప్పించాడు. అసలు దేవులపల్లి అమర్ అనేవాడు ఆంధ్రప్రదేశ్ మీద ఏడిసిన ఏడుపు కుక్క ఏడుపది. ఏ రేంజ్లో ఏడిచాడంటే వాడు ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం అయిపోవాలని కోరుకున్నటువంటి దిక్కుమాలిన నీచాతి నీచమైనటువంటి వ్యక్తి వాడు, తెలంగాణ వాడు. వాడు సాక్షిలో పనిచేస్తాడని చెప్పేసి వాడికి క్యాబినెట్ హోదా ర్యాంకులు ఇచ్చేసి వాడికి లక్షల్లో జీతాలు ఇచ్చి ఎవడికి పుట్టిన డబ్బులు ఎవరికి పంచి పెడతా ఉన్నారు, ఏంది ఇదంతా? ఇక్కడ కేవలం ఒక దేవులపల్లి అమర్ విషయమే కాదు, ఒక కొమ్మినేని శ్రీనివాస్ మొహం మీద నాలుగున్నర కిలోల మేకప్ కొట్టుకొని ఆ సాక్షి టీవీ డెబిట్లలో కూర్చొని ఇరవై నాలుగు గంటలు చంద్రబాబుని తిట్టడమే పని. ఇట్లా వాళ్ళ అవినీతిని ప్రశ్నించే వాళ్ళందరినీ సమాజంలో ద్రోహులుగా, అవినీతి పరులుగా, తప్పుడు మనుషులుగా చిత్రీకరించడానికి ఏర్ జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసుకున్నటువంటి సొంత కరపత్రిక ఈ సాక్షి పత్రిక. దీనికి ఈ రేంజ్లో దోషి పెట్టారు. ఇక ఈ అవినీతి అధికారి గురించి మాట్లాడుకుంటే ఈయన గారి పేరు వచ్చేసి తుమ్మా విజయ్ కుమార్ రెడ్డి. ఈయన రాష్ట్ర సమాచార శాఖ కమిషనర్గా పనిచేశారు. ఈయన గారి ఆధ్వర్యంలోనే ఈ దోపిడీ అంతా జరిగిందనమాట. అసలు ప్రభుత్వ కార్యాలయాల్లో న్యూస్ పేపర్లు కొనమని గవర్నమెంట్ డబ్బులు ఇస్తుందా? సరే ఇచ్చిందే అనుకుందాం. కేవలం ఒక పత్రిక మాత్రమే చదవ కొనాలని చెప్పేసి ఎక్కడైనా కానీ సర్క్యులర్ రిలీజ్ చేస్తుందా? బరి తెగింపుకు బెస్ట్ ఎగ్జాంపుల్ అది. గత ఐదు సంవత్సరాలలో ప్రభుత్వ కార్యాలయాల్లో అన్నిట్లో కూడా కేవలం సాక్షి పత్రిక మాత్రమే కొనాలని చెప్పేసి సర్క్యులర్ రిలీజ్ చేశారు. దాన్ని బరి తెగింపు అంటారు, భయం లేనితనం అంటారు. ప్రజలంటే, ప్రజాస్వామ్యం అంటే, రాజ్యాంగం అంటే, చట్టాలంటే ఏమాత్రం లెక్కలేనితనం అంటారు దాన్ని. ఇక్కడ ఏం రాస్తారంటే, గత ఐదేళ్లలో ప్రచారానికి ప్రకటనల రూపంలో జగన్ ప్రభుత్వం చేసిన మొత్తం ఖర్చు ఎనిమిది వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు. ఇందులో అత్యధికంగా నలభై మూడు శాతం మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు కేవలం జగన్ మీడియాకే వెళ్ళింది. అంటే ప్రభుత్వం తీసుకునే ఏవైనా పాలసీలు కావచ్చు, నిర్ణయాలు కావచ్చు, వాళ్ళు పేపర్ ద్వారా ప్రకటనలు ఇస్తారు కదా, దానికి మొత్తం ఖర్చు ఎనిమిది వందల యాభై తొమ్మిది కోట్లు అయితే అందులో కేవలం ఒక్క సాక్షి మీడియాకు, ఇందిరా టెలివిజన్కు, అదే సాక్షి ఛానల్కు వీళ్ళు ఖర్చు పెట్టింది దాదాపు మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు. అది సరిపోక మరొక రెండు వందల మూడు కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు. అది కూడా ఏంటంటే గవర్నమెంట్ ఆఫీసులలో సాక్షి పేపర్ మాత్రమే కొనాలి అని చెప్పేసి. ఇంకా వీళ్ళని ఏమంటారు? ఆయన గారు వచ్చి బుగ్గలు నిమిరేసి, నెత్తి మీద చేతులు పెట్టేసి, నుదుటిన ముద్దు పెట్టేసి, ముద్దుల యాత్రలు చేసేసి, మా నాయన చంపేశారు, మా చిన్నాయన చంపేశారు, నన్ను కూడా చంపేస్తారు, నాకు ఛాన్స్ ఇండి బాబు అని అడుక్కుంటే హృదయం ద్రవించిపోయి ఒళ్ళు మీద సోయ లేకుండా ఓట్లేసిన దానికి గాను రెండు వేల పంతొమ్మిదిలో ఇలా మన ముడ్డికి వాతలు పెట్టాడు ఐదేళ్లు. ఇట్లా ఒకటి కాదు, రెండు కాదు, రోజుకు రెండు మూడు స్కాములు బయటికి వస్తూ ఉంటే ఓరు బాబు వైఎస్ఆర్సీపీ నాయకులు మీరు మనుషుల హైనాలా? ఆ హైనా జంతువులకైనా కానీ ఆకలి తీరుతుందేమో కానీ మీ అక్రమాలకు మాత్రం ఆకలి తీరట్లేదురా బాబు. ఇదేం దోపిడి ఈ రేంజ్లోనా? దేన్ని వదిలిపెట్టరా? చిచ్చే, మీ గురించి చెప్పాలంటే కూడా చిరాగ్గుంది. సో ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే ఈ దోపిడీదారులను, ఈ దోపిడీ దొంగలను దయచేసి మళ్ళీ నమ్మబాకండి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో గనక ఈయన గారు ఇప్పటి నుంచే చెప్తా ఉన్నాడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేను వస్తాను అని చెప్పేసి. ఆయన వస్తే ఇంకేం లేదు, ఇండియా మ్యాప్లో ఆంధ్రప్రదేశ్ అనేది మాత్రం ఉండదు. మనం కూడా ఇంకా కట్టా బుట్టా సర్దుకొని పక్క రాష్ట్రాలకు పోయి కూలి పని చేసుకోవాలి, ఇంకా బానిసల మాదిరి బతకాలి. ఇప్పటికే ఆ కర్ణాటక రాష్ట్రం వాడు, ఈ తెలంగాణ రాష్ట్రం ఓడు, ఈ తమిళనాడు రాష్ట్రం ఓడు, ఈ పక్కన కేరళ ఓడు, పైన ఒడిస్సా ఓడు, మీకేం సిగ్గుశరం లేదా? జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక దోపిడీదారిని పట్టుకొని ముఖ్యమంత్రిని చేసుకున్నారు. మీకు మీకు మీ మొహానికి ఒక రాజధాని లేదు, అది ఇదని చెప్పేసి మొహాన్ని ఊస్తున్నారు. ఇక మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే మాత్రం ఇంకేం లేదు, వాళ్ళ ఇళ్ళల్లో పాసి పనులు చేసుకోవాలి. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.